బీజేపీ సీనియర్ నేత మురళీధర్ రావు కుమార్తె అనన్య కూచిపూడి నృత్య కార్యక్రమం రవీంద్ర భారతిలో అట్టహాసంగా జరిగింది. కూచిపూడి నాట్యంలో అనన్య రంగప్రవేశం చేశారు. ఈ సందర్భంగా అనన్యను పలువురు ఆశీర్వదించారు. యూకేలో ఎల్ఎల్బి చదువుతున్న యువ నర్తకి అనన్య తన గురువు రంగమణి దగ్గర కూచిపూడిలో అడుగులు నేర్చుకుని తొలి సోలో ప్రదర్శన ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రవాస భారతీయ దివస్తో పాటు పలు విశిష్ట సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రదర్శన ఇచ్చిన అనన్య డాన్స్ ఇండియా మ్యాగజైన్ వారి యంగ్ అచీవర్ టైటిల్ పొందారు. గణపతి కీర్తన, భామాకలాపం, జావలి, తిల్లానా, సింహానందిని వంటి అంశాలు నర్తకి ప్రతిభకు అద్దం పట్టాయి. రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Padma Bhushan doctor Raja Radhareddy, Shantha Biotech chairman Padma Bhushan doctor Varaprasad Reddy, Padmashri అలాగే డాక్టర్ శోభారాజు నర్తకిని ఆశీర్వదించారు.
ఈ కార్యక్రమానికి కూచిపూడి నాట్యానికి వన్నె తెచ్చినటువంటి, దేశం విదేశాల్లో ప్రఖ్యాతి తీసుకొచ్చినటువంటి మన రాజారెడ్డి గారు, రాధారెడ్డి గారు, వారు ఇద్దరు కూడా వచ్చి ఆశీర్వదించడానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. వరప్రసాద్ రెడ్డి గారు, అన్నమయ్య సంకీర్తనలకు అంకితమైనటువంటి శోభారాజు గారు కూడా ముఖ్య అతిథులుగా వస్తున్నారు. అనేక మంది ప్రముఖులు వస్తున్నారు. ఈ యొక్క రంగంలో రాబోయేటువంటి రోజుల్లో కూడా మనకు గుర్తింపు తెచ్చినటువంటి నృత్యం ఇంకా పైకి రావాలా, వస్తుందనేటువంటి విశ్వాసం ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి స్పందనతో మనకు అర్థమవుతుంది. నేను అన్య అనన్ అనన్యకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, Ananya రాబోయేటువంటి రోజుల్లో ఈరోజు రంగప్రవేశం ద్వారా ఒక విజయవంతమైనటువంటి కార్యక్రమంలో అందరి ఆశీర్వాదాలు పొంది ఇంకా ముందుకు వెళ్తుందని నేను నా ఆశీర్వచనాలు ఇస్తున్నాను.
Once again, we request you, sir, kindly first and second rows వదిలేసి కూర్చోమని చెప్పాము. Repeatedly I requesting chief guest కోసం two rows kindly, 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 please.
ఆరంగేట్రం అంటే ఒక ప్రదర్శన మాత్రమే కాదు, శిష్యుడైనా శిష్యురాలైనా సుదీర్ఘకాలంగా ఇక్కడ అనన్య విషయం తీసుకున్నప్పుడు మరి సప్త సముద్రాలు దాటి లండన్లో లా చేస్తూ మన తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాల్ని, కళల్ని ఇక్కడి వాళ్ళు మర్చిపోయినా అక్కడికి వెళ్ళినా కూడా గుర్తు చేసుకొని మరి నేర్చుకొని సుదీర్ఘకాలంగా అందరి ముంగట ఈరోజు అంటే మొదటిసారి ప్రారంభం చేస్తున్న ఒక ప్రదర్శన మాత్రమే కాదు, వాళ్ళ యొక్క జీవిత అంటే కళ, ఆ కళ సాకారమైన రోజు ఈరోజు.
బీజేపీ సీనియర్ నేత మురళీధర్ రావు కుమార్తె అనన్య కూచిపూడి నృత్య కార్యక్రమం రవీంద్ర భారతిలో అట్టహాసంగా జరిగింది. కూచిపూడి నాట్యంలో అనన్య రంగప్రవేశం చేశారు. ఈ సందర్భంగా అనన్యను పలువురు ఆశీర్వదించారు. యూకేలో ఎల్ఎల్బి చదువుతున్న యువ నర్తకి అనన్య తన గురువు రంగమణి దగ్గర కూచిపూడిలో అడుగులు నేర్చుకుని తొలి సోలో ప్రదర్శనిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రవాస భారతీయ దివాస్తో పాటు పలు విశిష్ట సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రదర్శన ఇచ్చిన అనన్య డాన్స్ ఇండియా మ్యాగజైన్ వారి యంగ్ అచీవర్స్ టైటిల్ను పొందారు. గణపతి కీర్తన, భామా కలాపం, జావలి, తిల్లానా, సింహానందిని వంటి అంశాలు నర్తకి ప్రతిభకు అద్దం పట్టాయి. రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Padma Bhushan doctor Raja Radhareddy, Shantha Biotech chairman Padma Bhushan doctor Varaprasad Reddy, అలాగే పద్మశ్రీ డాక్టర్ శోభారాజు నర్తకిని ఆశీర్వదించారు.
ననత కుందరి కిటతక కుందరి ఝేం ఝం తననత ఝం ఝం తననత కుందరి కిటతక కుందరి ఝం తణం తతొం తతళంగు తైద తైద తగ తైద కుందరి ఝం తణం తతొం తతళంగు తైద తైద తగ తైద కుందరి తగ తజం తజం తధిమిదక ధిత్తళంగుమని పద్మార్కం గజాననమఘర్నిశం అనేకదం అనేకదం తం భక్తానాం ఏకదంతం జం.